అంతే.
భారతదేశాన్ని
భారతదేశాన్ని చైనా పాకిస్తాన్కి అప్పచెప్పాలి అంతే వాళ్ళ ఆలోచన.
అంటే ఇప్పుడు ఆ రెండు అడక్క తింటుండయి కదా, ఇప్పుడు ఏం చేస్తాయి? మోడీ అడక్క తినిస్తున్నాడు కదా వాటిని.
లేదా చైనా అంత ఇంకా పూర్తి ఆ స్థాయికి వెళ్ళాల.
చైనా కాదు పాకిస్తాను.
చైనా పాకిస్తాన్ అడుక్కు తింటుంది, వాళ్ళే చెప్తున్నారుగా మేము అడుక్కు తింటున్నామని.
ఆ పాలు లీటర్ ఎంత అన్నా? పాలు లీటర్ ఎంత? ఏదో పోస్ట్ పెట్టినారు ఎవరు.
370 రూపాయలు.
నువ్వేనా అన్నా పెట్టింది అది?
లేదు లేదు, నేను పెట్టలేదు, మామూలు గ్రూపులో వచ్చింది.
వాడే అంత రేట్లు పెరిగిపోతే ఎట్టన్నా? ఇప్పుడు మన దేశంలో అంత రేటు పెరిగిపోతే ఇంకా కాంగ్రెస్ పాలన ఉన్నప్పుడు కూడా డేటా చాలా రేటు ఉన్నదన్న. 1 GB వచ్చేసి 100-150 రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నాం.
అవును
ఎప్పుడు 2013-14 దాకా.
అవును, బిఎస్ఎన్ఎల్ ఉండగా.
అదే నేను చూసిందిలే అన్న, నేను కూడా చాలాసార్లు కార్డులు కొనుక్కొని రీఛార్జ్ చేసుకున్నా.
అవును అవును
ఇంకా ఇప్పుడు కూడా కాంగ్రెస్ నింటే కొని లీటర్ పాలు వచ్చేసి 500 అయ్యేదేమో.
అవును.
అన్న ఒక మాట అంటుండ్రు ఈ రాహుల్ గాంధీ గురించి, ఈ మన ఇటలీ మొత్తం ఇటలీలో సగం కొన్నాడంట కదన్న మన దేశం డబ్బులు తీసుకొని పోయి, అది నిజమా అబద్ధమా?
చెప్పండి చెప్పండి. ఇటలీలో పెట్టిన మాట వాస్తవం ఉండొచ్చు, కానీ ఇటలీ పౌరసత్వం ఉందని చెప్పి అంటారు.
అంటే ఇప్పుడు ఇటలీ పౌరసత్వం ఉండి మన దేశంలో రాజకీయం చేయాలంటే ఎట్ట కుదురుతుందన్న?
ఏముంది ఇక్కడ చట్టాలు ఏమున్నాయి భారతదేశంలో? చట్టాలు ఏమీ లేవు. చట్టాలు ఉన్నా కానీ పనికిరావు పనికిరావు
అన్ని కాంగ్రెస్ చట్టాలు అంటావు.
పనికిరావు. ఈ చట్టాలు నేరస్తుని శిక్షించే చట్టాలే వీటికి.
అసలు ఈ చట్టాలు అంబేద్కర్ ఎట్ట రాసిండన్న? ఏం దీన్ని రాసిండు అంబేద్కర్? నాకు అసలు అర్థం కావటం లేదు. ఈ అంబేద్కరిస్టులు లేచే జై భీమ్ అంటుంటారు. ఏం దీన్ని రాసిండు?
ఇప్పుడు ఆయన ఏం రాసినా కానీ మెజారిటీ జనాలు వాళ్ళ వైపే కదా ఉన్నది.
వాళ్ళే మనం లేమన్నా, వాళ్ళే అంటారు. లేస్తే మనం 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 వాళ్ళు అంటాము, వాళ్ళేమో మనల్ని అంటుండ్రు.
ఇప్పుడు ఇప్పుడు ఒకటి మెజారిటీ జనాలు వాళ్ళ వైపు ఉండటం వలన అంబేద్కర్ ఏం రాసినా కానీ మన నోరు మూసుకుని ఉండాల్సిందే. ఇప్పుడు యాక్చువల్ చెప్పాలంటే ఇప్పుడు రాజ్యాంగ కమిటీలో 265 మంది ఉన్నారు. వాళ్ళలో అంబేద్కర్ ఒకడు. రాజ్యాంగ కమిటీకి ఒక విభాగానికి అంబేద్కర్ గారు అధ్యక్షుడు. అది కూడా చాలా మంది చెప్తారు, కానీ దాన్ని ఎవరు పట్టించుకోరు.
కానీ దాన్ని ఎవరు పట్టించుకోరు. రాజ్యాంగం రాసింది అంబేద్కర్ అని చెప్పి అంటారు, నీ ఇష్టం అని చెప్పి వదిలేసేయటమే.
అంటే ఏ కమిటీకి అధ్యక్షుడు ఆయన?
ఇప్పుడు వాళ్ళతో కొట్టాడని
ఏ కమిటీకి అధ్యక్షుడు? కమిటీలు ఉంటాయి కదా, 5-6 రకాలు ఉంటాయి కదా.
ఇంకా చాలా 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 కమిటీలు ఉన్నాయి, చాలా కమిటీలు ఉన్నాయి.
ఆ.
దాంట్లో ఒక కమిటీ కూడా ఈయన అధ్యక్షుడు. ముసాయిదా రాజ్యాంగ ముసాయిదా ఉంది కదా, రాజ్యాంగ ముసాయిదా కమిటీకి అధ్యక్షుడు అనుకుంటా బహుశా.
అంటే ఏ కమిటీ? ఆ. అంటే ముసాయిదా అంటే రక్షణ చట్టానికా?
కాదు కాదు కాదు, అంటే మనకి
ఆ. ఉమ్,
అంటే మామూలుగా రాసి తర్వాత దాన్ని మెరుగులు తెచ్చుతారే,
ఉమ్. ఆ, ఆ.
అంటే ముడి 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 రాజ్యాంగం అంటారు, రా మెటీరియల్ అంటారు కదా,
కరప్షన్. ఆ, ఆ. ఆ, కలపడం కలపడం వరుస క్రమంలో పెట్టడం.
అది దానికి ఈయన అధ్యక్షుడు అని చెప్పి అంటారు
ఆ. ఆహా. అంటే హక్కుల
ముసాయిదా కమిటీకి.
పరిరక్షణ చట్టానికి ఎవరన్నా అది కమిటీ అధ్యక్షుడు.
అంటే ఇంకోటి ఏంటంటే రాజ్యాంగంలో ఏ అంశం చేర్చినా, ఏ అంశం ఎక్కడ ఎక్కడ కూర్చోబెట్టినా ఈయన నాలెడ్జ్లో ఉండదు బహుశా, అంబేద్కర్ గారి నాలెడ్జ్లో ఉండదు.
ఆ, ఉమ్, ఆ. అంటే ఈయన నాలెడ్జ్, అంటే అంబేద్కర్ గారి నాలెడ్జి ఏం లేదు.
అంటే నాలెడ్జ్ అంబేద్కర్ నాలెడ్జ్ అంటే ఆయన దృష్టికి వెళ్ళేదని అర్థం.
ఉమ్, ఉహుం.
నాలెడ్జ్ అంటే ఆ నాలెడ్జ్ కాదు, ఆయన దృష్టికి వెళ్ళేది.
చాలా మంది అన్నారు, చాలా మంది అన్నారు, చాలా మందిని అడిగినా నేను. అడిగితే అంబేద్కర్కి ఏం నాలెడ్జ్ ఏం లేదు, ఏదో ఒక ఆయన ఉన్నాడు పక్కన, ఆయన చెప్పినట్టు అంబేద్కర్ నడుచుకుంటున్నాడు అన్ని విషయాలలో అన్నారు. ఆయన పేరు ఏం పేరన్నా?
అయితే ఒకటి ఏంటంటే ఈయన జనరల్గా నెహ్రూ గారు కంట్రోల్ చేసేవాళ్ళు అని చెప్పి అంటారు.
ఉమ్, ఉమ్, ఆ,
నెహ్రూ కంట్రోల్ చేసేవాళ్ళు ఈయనకి నచ్చినట్టు కాకుండా నెహ్రూ చెప్పినట్టుగా రాయాల్సి వచ్చిందని చెప్పి ఒక వాదన ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే అంబేద్కర్
చాలా మంది అన్నారు.
గారు స్వతంత్రంగా వ్యవహరించలేకపోయారు.
ఆ, ఉమ్,
ఆయన నెహ్రూ ఒత్తిడికి లొంగిపోయి తనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కొన్ని అంశాలు చేర్చాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకని ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఆయన తగలబెట్టాలని అన్నారని చెప్పి అంటారు.
ఇప్పుడు నాకు ఇష్టం లేదన్నా, ఇప్పుడు నేను బయటికి రావచ్చు, నాకు చదువు నాకు ఇష్టం లేదు, నేను దేంట్లో దాంట్లో పని చేసుకోవచ్చు.
ఇది అవును.
ఇప్పుడు నేను దాంట్లోనే ఉన్నానంటే నాకు ఏదో ఒక లాభం ఉండబట్టే కదా.
దేంట్లో
ఇప్పుడు నాకు ఒక పనిలో ఇష్టం లేదు, నేను ఒక పనిలో చేరినా ఆ పనిలో నాకు ఇష్టం లేదు చేయడం, నేను బయటకు వచ్చేస్తా, నాకు చదువు ఉంది, నేను ఏమన్నైనా బతకొచ్చు.
రావచ్చు, బయటికి రావచ్చు.
ఆ, కానీ నేను దాంట్లోనే ఉన్నానంటే నాకు ఏదో ఒకటి పైన డబ్బులో లేకపోతే ఏ ఒకటి రాబట్టే కదా నేను దాంట్లో ఉండేది, ఏదో ఒక లాభం.
అదైతే మనకు తెలియదు. ఇప్పుడు అంబేద్కర్ గారి విషయంలో అట్లాంటివి మనకేం తెలియదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అంబేద్కర్ గారి విషయంలో అప్పట్లో చాలా ఆచితూచి మాట్లాడేవాళ్ళు, ఆచితూచి వ్యవహరించేవాళ్ళు.
ఉమ్, ఆ, ఉమ్.
అంబేద్కర్కు ఎవరో సలహాదారు పక్కన ఒక ఆయన ఉన్నాడంట. ఆయన చెప్పిన ప్రకారం అంబేద్కర్ నడుచుకుంటున్నాడంట. అంబేద్కర్ గుత్త చదువే అంట. చదువు ఏదన్నా ఎవరన్నా ఏదన్నా చెప్తే దాని గురించి చదవడము, మెదలకుండా ఏదన్నా పనులు ఉంటే చూసుకోవడం అంట. ఇంత జ్ఞానం అనేది లేదంట అంబేద్కర్కు. పక్కన ఎవరో సలహాదారు ఎవరో తెలిసిన ఆయన ఒక ఆయన ఉన్నాడంట. మామూలుగా అట్ట టేబుల్ల మీద కూకుంటారు చూడు రౌండ్గా కింద పైన రాజ్యసభలో కింద.
అవునవును.
తెలిసిన ఆయన ఎవరో ఉంటే ఆయన చెప్పిన ప్రకారం అంబేద్కరు రాసుకొని నడుచుకునేవాడంట.
ఏమో నాకైతే అంత ఐడియా లేదు.
చాలా మంది అన్నారు అంబేద్కర్ను పెద్ద మేధావిలాగా చేసిండ్రు ఈ అంబేద్కరిస్టులు.
అయితే ఏంటంటే ఒకటి ఏంటంటే తర్వాత మసిపూసి మారేడుగా చేశారు అంటారు. అది
అంబేద్కరు నిజంగా అంబేద్కర్ను మనం అనుకోవాలంటే అంబేద్కర్ వల్ల దేశం చాలా నష్టపోయింది.
ఆ వర్గంగా ఆ మాట అనే వాడు కూడా ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఎందుకు నష్టపోయిందని నువ్వు అనొచ్చు. నువ్వు ఎందుకు అంటుండవు నేను ఒక ఎస్సీని ఎస్టీని నేను అంబేద్కరిస్టును, నువ్వెందుకు అంటుండవు అని నువ్వు అనొచ్చు నీ అభిప్రాయం ప్రకారం. అన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఇప్పుడు పాకిస్తాన్ ఇడిపోయింది, బంగ్లాదేశ్ ఇటు వచ్చేసి శ్రీలంక ఇడిపోయేటప్పుడు అంబేద్కర్ ఏం చేస్తున్నాడు?
చాలా దేశాలు విడిపోయాయి. అవును నిజమే.
వ్యతిరేకంగా చేయొచ్చు కదా. నేను ఇప్పుడు రాజ్యాంగంలో అన్ని వరుస క్రమంలో నాకు రాజ్యాంగానికి సంబంధం లేదని ఏదైనా ఒక అఫిడవిట్లు ఏదైనా చేసి స్ట్రైక్ చేసేసి బయటికి రావచ్చు కదా, రాజీనామా చేసేసి.
కానీ ఇంకొకటి చెప్పనండి,
అంబేద్కర్కు బీసీల మీద ఎస్సీల మీద అందరి మీద అంత ప్రేమ ఉంటే
ఆ కాలంలో మరి అంబేద్కరే 2 సార్లు అనుకుంటా ఓడిపోయాడు.
<laughs> దేంట్లో ఓడిపోయిండు?
ఎమ్మెల్యేగా నిలబడి ఓడిపోయాడు. ఎమ్మెల్యేగా అనుకుంటా ఓడిపోయింది. ఎమ్మెల్యేగా ఎంపీగా నిలబడి ఓడిపోయాడు. అంబేద్కర్ ఓడించింది కాంగ్రెస్ అనే అంటారు. కానీ అంబేద్కర్ కాంగ్రెస్ ఓడించింది, కానీ అంబేద్కర్ లిస్టులు అంతా కాంగ్రెస్ ప్రేమిస్తారు.
కాంగ్రెసే.
అది విచిత్రం.
అంటే మీకు అర్థం కాని కోణం ఉంది దాంట్లో అంబేద్కర్ది. ఈ గాంధీలాగా అంబేద్కర్ కూడా నేర్చుకున్నాడు. గాంధీ గారు ఏం చేస్తాడంటే ఏ అమ్మాయి కాని వస్తే అందంగా ఏ అమ్మాయి బాగుంటే ఆ అమ్మాయితో నాలుగు మాటలు మాట్లాడి నీతో నేను బట్టలు లేకుండా పడుకోవాలని ఉంది నీతో అంటాడంట.
అవును.
ఆ బట్టలు లేకుండా నేను అదేదో అంటారు కదా దీన్ని.
మీరు మీరు ఏ గ్రూప్లో చూసారు నేను పెట్టింది?
నేను చూస్తుంటా ఇట్లా వాట్సాప్లో మొత్తము.
ఏ గ్రూప్లో ఉన్నారు?
గోపి సనాతన సేన,
ఇంకా
ఇంకా వచ్చేసి హిందూ సేన,
హిందూ సేన, హైందవ సేన.
హైందవ సేన.
అయితే ఏంటంటే అంబేద్కర్ గారిని విమర్శించాలంటే కొన్ని గట్స్ కావాలి.
అంబేద్కర్ గారిని విమర్శించాలంటే గట్స్ అంటే ఇప్పుడు అంబేద్కర్ కూడా మనిషే కదా, ఆయన ఏమన్నా ఆయన కూడా అన్నమే కదా తిన్నది.
నిజమే నిజమే. కానీ కానీ ఇప్పుడు రాజ్యాంగం ఇచ్చిన హక్కులు, రాజ్యాంగం ఇచ్చిన
ఆయన ఏమన్నా భగవంతుడో లేకపోతే ఆయన ఏదన్నా ఆయన పైనుంచి దిగి వచ్చిండో లేకపోతే అందరిలాగా తిని ఏరగకుండా ఉంటే మనం అనుకోవచ్చు అంబేద్కర్ గారిని విమర్శించడానికి లేదని.
అట్లా కాదు ఇప్పుడు మీరు కాదు కాదు కాదు
అంబేద్కర్ గారు ఇన్ని అన్యాయాలు చూసి ఇన్ని అక్రమాలు, పాకిస్తాన్ విడిపోయేటప్పుడు అంతమంది హిందువులను చంపితే వీళ్ళు మరకలు, అప్పుడు ఏం చేస్తున్నాడు?
నిజమే నిజమే. మీరు చెప్పింది వాస్తవం, మీరు చెప్పింది వాస్తవం. కానీ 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 ఒకటి చెప్పనండి, ఇప్పుడు జనబలం ఎటుంటే అటువైపు మొగ్గు చూపాల్సిన కంపల్సరీ ఉంటుంది. ఇప్పుడు మీకు మీకు వాళ్ళ ఓటు బ్యాంక్ చాలా ఎక్కువ ఉంది, చాలా ఎక్కువ ఉంది కాబట్టి జనరల్గా ఏ రాజకీయ పార్టీ అయినా కానీ వాళ్ళు చెప్పిన దానికి తానా అంటే తందానా అంటారు. అది ప్రస్తుత రాజకీయ పొజిషన్. అది
ఇప్పుడు నేనన్నా తప్పు అంటావా రైట్ అంటావా అన్నా నువ్వు నీ అభిప్రాయం ప్రకారం?
తప్పేనండి. నేను మీరు చెప్పింది నేను తప్పు అన్ను, మీరు చెప్పిందని నేనే తప్పు అంటల్లా.
ఇప్పుడు వాళ్ళల్లో ఇప్పుడు బంగ్లాదేశ్ విడిపోయేటప్పుడే వాళ్ళల్లో ఒక 50-65% చచ్చిపోయింది ఎస్సీలు ఎస్టీలు.
అవును,
ఆ బంగ్లాదేశ్ అనుకుంటే మనం బంగ్లాదేశ్ని పక్కన పెడదాం. పాకిస్తాన్ విడిపోయేటప్పుడు ఒక 55% 70% చచ్చింది ఎస్సీలు ఎస్టీలు, ఏం లేనోళ్ళే.
అది దానికి కారణం చెప్పనా? జోగేంద్రనాథ్ మండల్ ఉన్నారు కదా.
ఏదో అంబేద్కర్ స్ట్రైక్ చేసిండు అది చేసిండు అంటారు. అంబేద్కర్ స్ట్రైక్ చేసిండా లేకపోతే ఆ కారు వేసుకొని ఆ పార్లమెంట్ కార్లు ఉంటాయి కదా ఈ బ్రిటిష్ వాళ్ళ కార్లు, వాళ్ళ కార్లలో తిరిగిండా పార్లమెంటుకు ఇంటికి?
అవును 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 అవును. ఇంకోటి ఏంటంటే జోగేంద్రనాథ్ మండల్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన దేశ విభజనప్పుడు ఎస్సీలు చాలా మందిని తీసుకుని పాకిస్తాన్ వెళ్ళిపోయాడు. అక్కడ ముస్లింలు ఈ ఎస్సీలు మొత్తాన్ని చంపేశారు. చాలా మంది దారుణంగా చంపారు. కానీ ఆ మాట ఇంతవరకు ఎస్సీలు ఎక్కడ అల్లా.
ఇప్పుడు ఈ ఎస్సీలందరినీ క్రైస్తవులుగా, కమ్యూనిస్టులుగా, సెక్యులర్లుగా మార్చింది వీళ్ళే.
ఇంకోటి
ఈ రెడ్డు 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 జాతీయులే వీళ్ళు ఉంటారు కదా బ్రిటిష్ వీళ్ళు, పోర్చుగల్ నుంచి ఒక రెడ్ గుర్తు పెట్టుకొని వాళ్ళు ఒక ధాన్యం గింజ కుప్ప పెట్టుకొని బొమ్మ రెడ్ జెండా పెట్టుకొని పోర్చుగల్ నుంచి వచ్చిన బ్రిటిష్ వాళ్ళు.
అవును, రెడ్ క్రాస్. అవునవును అవునవును అవును
ఆ జాతికి సంబంధించిన వాళ్ళే వీళ్ళంతా కమ్యూనిస్టులు, సెక్యులర్లు, ఈ క్రైస్తవులు వీళ్ళంతా. వాళ్ళల్లో వీళ్ళు ఉగ్రవాదులు, వీళ్ళు మరక ఉగ్రవాదులు.
అవును అవును.
అవునవును,
ఏమంటావు అన్నా, తప్పంటావా రైట్ అంటావా దీన్ని?
కరెక్టే అండి, మీరు చెప్పింది కరెక్టే.
ఆ ఎర్ర జెండానే ఇప్పుడు ఈ కమ్యూనిస్టులు, సెక్యులర్లు ఆ పైనుంచి పంపించే ఫండ్స్తో వీళ్ళు నడిపి దేశం ఏమైపోయినా ఏమైనా వీళ్ళు మెదలకుండా చూస్తుంటారు. అది నిజమైతే ఏదో జరిగినట్టు ఏదో చేసినట్టు వీళ్ళు వీళ్ళ యొక్క కోపాన్ని వీళ్ళ యొక్క అభిప్రాయాన్ని ఎల్లగక్కుతుంటారు, వీళ్ళ యొక్క అసూయను.
మీకు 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 ఇంకొక విషయం చెప్పనండి, అసలు వాళ్ళకి ఆ ధైర్యం ఇచ్చింది ఎవరు?
వీళ్ళే ఈ కాంగ్రెస్ గవర్నమెంటే.
మరి కాబట్టి మీరు భారతదేశంలో ఏ తప్పు జరిగినా దాని మూలాలు కాంగ్రెస్ దగ్గరే ఉంటాయి.
అయితే అది ఏం తెలియనట్టు వ్యవహరిస్తుంది కదన్నా.
ఎవరు కాంగ్రెసా? లేదా కాంగ్రెస్ తెలియనట్టు ఎక్కడ మేము చేసామంటారు, మేము చేసాం, మేము స్కామ్ చేసాము, ఏం పిక్కుంటాం పిక్కు.
ఈ గాంధీ ఎవరు మన్మోహన్, ఈయన పేరేం పేరు, బొమ్మ, జిట్టి బొమ్మ. ఈ మన్మోహన్ ఉన్నాడు కదా, జిట్టి బొమ్మ మన్మోహన్.
అవును, మౌనముని,
మౌన
ఆయన పేరు మౌనముని.
ఏదన్నా జరిగితే బయటకు వచ్చి అంటాడంట, ఈ ఉగ్రవాదులు ఎందుకు చేసిండ్రు వాళ్ళు ఎందుకు చేయాలి అని అంటాడంట బయటకు వచ్చి.
అవును అవును,
వాళ్ళు కోపంతో చేసిండ్రా దేంతో చేసిండ్రా అని మౌనంగా ఉంటాడంట రెండు మాటలని.
ఆయన పేరే మౌనం. ఆయన ఎప్పుడు మాట్లాడ్డు అసలు. మన్మోహన్ సింగ్ మాట్లాడిన మాట ఆయనకే వినపడదు, ఆయనకే వినపడదు.
మన్మోహన్ ఒక జిట్టి బొమ్మ అంతే.
మన్మోహన్ సింగ్ మాట్లాడింది ఆయనకే వినపడదు, ఇంకా జనాలకి ఎక్కడ వినపడుతుంది?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన మాట్లాడింది ఒకవేళ వినపడినా అర్థం కాదు.
ఉమ్,
ఇంకోటి, ప్రధానమంత్రి అప్పుడు సోనియా గాంధీ ప్రధానమంత్రి, ఏ ఊరికే దిష్టి బొమ్మ అంతే.
ఉమ్. <laughs>
ఎక్కడికైనా ఫారిన్ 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 కాదండి, ఎక్కడైనా ఫారిన్ కంట్రీస్కి వెళ్తే మన్మోహన్ సింగ్ వెనకాల నిలబడేవాడు, సోనియా గాంధీ ముందు కూర్చునేది.
ఇప్పుడు ఆ, ఆ, ఆ,
అప్పుడు మనము సోనియా గాంధీ ఆ కూర్చోబెట్టంటే వీళ్ళు అసిస్టెంట్ వచ్చి కూర్చోబెట్టేవాడు, అప్పుడు కూర్చునేవాడు, అందరూ నిలబడే ఉండేవాడు.
ఉమ్, ఆ, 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 <laughs> ఆ,
మాది పరిస్థితి. ఆయన ఊరికే కార్లలో తిరగడానికి సంతకాలు పెట్టడానికి తప్ప దేనికి పనికిరాడు.
ఉమ్. అంటే ఇప్పుడు అది ఇప్పుడు దీనికి సిటిజన్షిప్ లేదు కదా సోనియాకు, వేరే దేశ మహిళ కాబట్టి ప్రధానమంత్రిగా సోనియా నిలబెట్టి.
అవును, ఇటలీ సిటిజన్షిప్ ఇంకా వదులుకోవాలి.
ఆ,
ఇటలీ సిటిజన్షిప్ వదులుకోకపోవటం వల్ల ప్రధానమంత్రి కాకుండా సుబ్రహ్మణ్య స్వామి అడ్డుకున్నాడు
ఉమ్, ఉమ్.
రాష్ట్రపతి ద్వారా.
అబ్బో, ఆ అడ్డుకుంటాలకు ఈయన జిట్టి బొమ్మను పెట్టుకున్నది. ఇప్పుడు కొత్త ఇల్లు కడితే జిట్టి బొమ్మ ఎట్ట కట్టుకుంటాము?
అంతే. ఇప్పుడు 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 ఒకటి ఏఐసిసి ప్రెసిడెంట్ కాదు కాదు ఒక మాట అండి, ఏఐసిసి ప్రెసిడెంట్ ఎవరు?
అది కాదన్నా, కొత్త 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 ఇల్లు కడితే మనం ఆ?
కాదు, ఏఐసిసి ప్రెసిడెంట్ ఎవరు?
ఆ. ఇదేదో ఉందన్న ఆయన పేరు అర్థం ఇది మతికి లేదు.
మల్లికార్జున ఖర్గే.
ఆ,
మల్లికార్జున ఖర్గే అది పేరుకే.
ఆ.
కానీ నిజంగా నిజంగా ఉండి రాహుల్ గాంధీ. మల్లికార్జున గారికి ఊరికే పేరుకే, అది కాంగ్రెస్ యొక్క లక్షణం. అది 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 కాంగ్రెస్ లక్షణం.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల దేశానికి నష్టము. ఇప్పుడు ఇంకా హిందువులు మేలుకుంటే గానీ, ఏదన్నా మేలుకొని ఏదన్నా కొంచెము ఏదన్నా ఒక సమైక్య అయితే తప్ప, లేకపోతే ఇంకా కష్టమే.
కష్టం, చాలా కష్టం. ఏం చెప్తాం ఇప్పుడు, ఎంతమంది ఇప్పుడు చెప్తూనే ఉన్నాం, కొంచెం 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 మారుస్తున్నాము. కానీ కానీ ఇప్పుడు మన బండి సైకిల్ లాగా పోతుంది, వాళ్ళేమో కారులో పోతున్నారు. మరి వాళ్ళకి మనకి ఎంత స్పీడ్ తేడా ఉంది?
అంటే వాళ్ళకు పెట్రోల్ డబ్బులు అన్ని వస్తుంటాయి అన్న, పైనుంచి పెట్రోల్ డబ్బులు, ఫండ్స్ డబ్బులు వస్తుంటాయి.
వస్తుంటాయి వస్తుంటాయి వస్తుంటాయి, నిజమే నిజమే, అవును అవును.
మన హిందువులకు ఏమొస్తుంటాయి? పని చేసుకుంటారు, తింటారు, లక్షలు లక్షలు కోట్లు కోట్లు ఉన్న ఇంట్లో దాచిపెట్టుకొని చల్లగా కుంభకర్ణుడు నిద్రపోయినట్టు నిద్రపోతుంటారు.
ఏమి రావు, ఏమి రావు,
ఒక్క రూపాయి దానం చేయరు.
అది ఏమి రావు కూడా, ఏమి రావు కూడా వీళ్ళకి. ఎవరు సంపాదన వాళ్ళు సంపాదించుకోవాల్సిందే. పైనుంచి వచ్చేది కింద నుంచి వచ్చేది ఏమి ఉండదు వీళ్ళకి. ఎవడు సంపాదన వాళ్ళకి కష్టపడాల్సిందే. వీళ్ళకి ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు.
ఏదో ఉగ్రవాదుల కంటే వాళ్ళకు వచ్చేసి ఈ వీళ్ళ మరక ఉగ్రవాదులకు వచ్చేసి పెట్రోల్ డబ్బులు వచ్చాయి, పెట్రోలు డీజిల్ డబ్బులు.
పెట్రోల్ వాళ్ళ బోల్డ్ అన్న మార్గాలు ఉన్నాయి. ఒక మార్గం
ఇంకా వీళ్ళ క్రైస్తవుల కంటే వీళ్ళకు వచ్చేసి వీళ్ళు కాంగ్రెస్ కమ్యూనిస్టులకు సెక్యులర్లకు వీళ్ళకంటే ఇంకొచ్చేసి వాళ్ళ ఫండ్స్ వస్తుంటాయి పైనుంచి.
వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళకి బోల్డ్ అన్న మార్గాలు ఉన్నాయి. అవును,
ఇది ఈ ఫండ్స్ అన్ని కేరళ నుంచి వస్తాయి అంటారు, నిజమా అబద్ధమా అన్న అది?
లేదా కేరళ నుంచి కాదు, కేరళకు వచ్చి అక్కడి నుంచి లోపలికి వస్తాయి.
అదే చాలా మంది అన్నారు, చాలా మంది అడిగితే ఈ ఫండ్స్ మొత్తము
ఎన్జిఓలు ఎక్కువ కేరళలో ఉండేవి. చాలా ఎన్జిఓలు క్యాన్సిల్ చేశారు, సెంట్రల్ గవర్నమెంట్ క్యాన్సిల్ చేసింది. అది
క్యాన్సిల్ చేసినా కానీ మొన్న ఎన్నికలు జరిగేటప్పుడు, తెలంగాణ ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు జరిగేటప్పుడు 5,000 కోట్లు ఎంతనో పట్టుకున్నారంట.
5,000 కోట్లు వాళ్ళ లెక్కే ఉంది అసలు.
కేరళ నుంచి వచ్చేటప్పుడు లారీలో వస్తున్నదంట, అది కూడా ఆ లారీని కూడా పోలీస్ జీబులా తయారు చేసిండ్రంట.
మీకు 5,000 కోట్లు అంటే అసలు లెక్కే ఉంది అసలు వాళ్ళకి. రాజకీయ నాయకులు 5,000 కోట్లు అంటే ఒక లెక్కేం కాదు.
అదన్నా అదే అంటావన్నా ఇప్పుడు అభిప్రాయం జరిగేది. మనము మన హిందువులు ఇప్పుడు ఏం చేయాలన్నా వీటన్నిటి నుంచి మనము రక్షించబడాలంటే?
ఒకటేంటంటే మీకు తెలిసిన విషయాలన్నీ ప్రతి ఒక్కళ్ళకి చెప్పాలండి.
దేశంలో గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది ప్రతి ఒక్కరికి చెప్పాలి. వాళ్ళలో అవేర్నెస్ తీసుకురావాలి. కరెక్ట్గా చెప్పాలంటే మీలాగా మీ వాళ్ళందరూ తయారు చేయండి, మీ ఫ్రెండ్స్ అందరినీ మీలాగా తయారు చేయండి.
నేను రోజు 2 గంటలు టైం ఇస్తా వాట్సాప్లో. మన అన్నోళ్ళు ఎవరన్నా తమ్ముళ్ళు ఉన్నా కానీ నెంబర్ తీసుకొని రోజు ఒక 10 మందితో మాట్లాడి ఇలా ఏదైనా మనకు తెలిసింది వాళ్ళకు తెలిసింది ఏదైనా అడిగి మనము చెప్తుంటాం.
తప్పదు, చేయక తప్పదు.
మన వాళ్ళ కోసమైనా మన వాళ్ళు వింటారు, కాసేపు వింటారు, తర్వాత ఇంకేం పట్టించుకోరు.
మర్చిపోతారు, మర్చిపోతారు, మర్చిపోతారు.
కనీసము కనీసము వాడు ఏదో పని చేస్తున్నాడు, ఏదో పాపము మన కోసము ఏదన్నా ఒక యూట్యూబ్ ఛానల్లోనో ఫేస్బుక్ ఛానల్లోనో వాటిలలో
కారణం ఏంటంటే వీళ్ళ మైండ్లలో సినిమాలు క్రికెట్లు నిండిపోయింది. వీళ్ళ మైండ్ సినిమా క్రికెట్లతోటి నిండిపో చోట్లేదు, కొత్త కొత్త వాటికి చోట్లేదు.
నేను గమనించిన వరకు, నేను చూసినంత వరకు ఒక ఫేస్బుక్లో ఒక మరకలు ఏదన్నా ఒక కామెంటో ఏదన్నా పెట్టిండ్రు అనుకో, ఎగ్జాంపుల్ ఏదన్నా ఒక ట్యాగ్ లైన్ పెట్టిండ్రు అనుకో ఉర్దూలో, దాన్ని కొన్ని వందల వేల మంది లక్షల మంది లైక్ చేస్తారు వీళ్ళు మరకలు. వీళ్ళే మరకలు అంటే తెలుసు కదన్నా నీకు.
తెలుసు, నాకెందుకు తెలీదు, తెలుసు.
వీళ్ళు కొన్ని వందల మన హిందువులు ఏదన్నా ఒక పెట్టిండ్రు అనుకో ఒక వీడియో ఏదన్నా మొద్దు నిద్ర చెయ్యరు, దాన్ని లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు, ఏముండదు.
మీకు ఇంకొక విషయం చెప్పనా?
అయినా దాంట్లో వాళ్ళు పెట్టిన దాంట్లో ఏం లేకున్నా కానీ
లేదా ఒక మాట అండి, ఒక మాట. ఓల్గా వీడియోస్ అని ఒకటి ఉంది. ఓల్గా వీడియోస్ అని వాళ్ళు ఏంటంటే సినిమాల్లో మంచి మంచి చిన్న చిన్న బిట్లు పెడుతుంటారు. దానికి సబ్స్క్రైబర్స్ ఎంతమంది తెలుసా? ఎంతమంది ఉండొచ్చు బహుశా మీ అంచనా?
3 మిలియన్ ఉండరు, 2 మిలియన్,
అంటే
2 కరోర్ మిలియన్ అంటే కోట్లు, 3 కోట్ల మందో
మిలియన్ అంటే 10 లక్షలు.
3 కరోర్ ఎంతనో ఉండరు, 3 కరోర్ 3 ఒక 2 కరోర్ ఎంత మంది ఉండరు.
బిలియన్ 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 అంటారు. ఒకటి చెప్పండి, వాళ్ళకి ఎంత తెలుసా? 1,87,00,000 మంది ఉన్నారు.
అంటే అది ఎవరిదన్న ఛానల్ అది?
అది ఒక సినిమాకి సంబంధించింది. వాళ్ళగా వీడియోస్ అని ఇంతకుముందు వాళ్ళు ఇప్పుడు ఇంతకుముందు వీడియో క్యాసెట్లు ఉండేవే,
చూసిన చూసిన ఓల్గా.
వాళ్ళదే ఓల్గా వీడియోస్. అప్పుడు వీడియోలు ఉండేవి. ఇప్పుడు వాట్సాప్, ఇప్పుడు యూట్యూబ్ పెట్టారు, యూట్యూబ్లో పెడుతున్నారు. దానికి 1,87,00,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అదే మీరు ఒక మంచి భక్తి ఛానల్ పెట్టండి, 1,00,000, 1,50,000, 2 లక్షలు, 3 లక్షలు అంటే సత్యం, అంతకన్నా ఉండరు. అది కారణం ఏంటంటే ఇవి వీళ్ళకి నచ్చవు,
ఉమ్,
నచ్చవు. ఎందుకంటే వీళ్ళు చదువుకున్న చోట కానీ, వీళ్ళ ఫ్రెండ్షిప్లో, వీళ్ళ ఫ్రెండ్స్ దగ్గర కానీ, వీళ్ళ సర్కిల్లో కానీ హిందుత్వం గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండరు.
ఉమ్, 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 ఉమ్.
అందుకని వీళ్ళకి తెలియదు దీని గురించి. అసలు కరెక్ట్ చెప్పాలంటే హిందూ అనే పదమే ఎవరు వినలా.
తెలియదన్నా, అంతే కరెక్ట్. ఉమ్, ఆ,
హిందూ అనే పదమే ఎవరు వినలా ఇంతవరకు.
ఉమ్, ఆహా,
నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత వినపడుతుంది
ఆ.
అది.
నేను 2014, 14, 17, 18 నుంచే నేను.
మీరు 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 ఎంత లెక్కేసుకున్నా 2015 తర్వాత మొదలైన వాళ్ళు వీళ్ళంతా.
ఉమ్, ఉమ్. కరెక్ట్ అన్న, 100%.
వీళ్ళు మొత్తం 2015 తర్వాత మొదలుపెట్టిన వాళ్ళే.
అప్పుడు దాకా నువ్వు ఏదన్నా <laughs> చెప్తే ఎవడు పట్టించుకోడన్నా. హిందువా ఏంది మనకేమొస్తుంది రా దాంతో మన.
పట్టించుకోపడాలి, పట్టించుకోపడాలి. అప్పుడు ఏంటంటే భయపడేవాళ్ళు
ఆ,
మాట్లాడటానికి భయపడేవాళ్ళు.
ఇప్పుడు కూడా భయపడుతుండ్రున్నా, ఏమన్నా అవుతుందో ఏదన్నా అవుతుందో అని.
తగ్గింది మోడీ గారు వచ్చిన తర్వాత ఆ భయం తగ్గింది,
ఉమ్, ఉమ్,
ఆ భయం తగ్గింది. ఇంకా తగ్గించాలి.
ఉమ్. ఇంకా తగ్గించాలంటే మనలాంటి వాళ్ళు మోటివేషన్స్ తయారు కావాలన్న.
ఇప్పుడు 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 మీరు గోపి సనాతన గ్రూప్లో నేను పెట్టే ఆర్టికల్స్ ఏమైనా చూస్తుంటారా?
ఉమ్, ఉమ్. చూస్తుంటా అప్పుడప్పుడు.
ఎట్లా ఉంటాయి?
అవి స్ట్రాంగ్గా ఉంటాయి, స్ట్రాంగ్గా అవి ఒక హాట్నెస్ ఉంటాయి.
అట్లా ఉండాలి.
ఉమ్,
ఎందుకంటే మనము వాళ్ళ గుండెని టచ్ చేయాలి, వాళ్ళ మెదడుని టచ్ చేయాలి.
ఉమ్, ఉమ్,
మనం టచ్ చేయకపోతే అది కదలదు.
ఉమ్,
ఇప్పుడు ఒక వస్తువు ఉంది టేబుల్ మీద, మనం కదిలిస్తేనే కదిలేది.
ఉమ్, ఉమ్,
వీళ్ళ మెదడు కూడా అంతే,
ఉమ్,
మనం కదిలించాలి, అప్పుడు కదులుతాయి.
ఉమ్.